హాయ్, హలో, నమస్తే, నేను మీ బండిరాజు, morning news కి స్వాగతం. ఇక్కడ కనుక మన పేపర్లో చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ హెడ్లైన్ ఏమని ఉంది, ఎన్నికల వేడి కరువు దాడి అంట. అసలు ఏంటో చూద్దాం చూడండి వివరాల్లోకి వెళ్తే కనుక, లోకసభ సమరానికి ముందు రైతాంగ సమస్యలే ఎజెండా అంట, ముదురుతున్న రాజకీయ యుద్ధం. చూడండి, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువంటున్న ప్రధాన ప్రతిపక్షం, వినతి పత్రాల దీక్షలతో వేడి రాజేస్తున్న వైనం, మేం చలికాలంలో అధికారంలోకి వచ్చామంటూ అధికార పక్షం వివరణ, మీ కాలంలోనే కరువు వచ్చిందంటూ ఎదురుదాడి, మేము సైతం అంటూ బీజేపీ కార్యక్రమాలు. రేవంత్ రెడ్డి అంటున్నారు, సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నారు, కరువుకు కాంగ్రెస్కు సంబంధం ఏంటంట, కేసీఆర్ పాపాల వల్లే వరుణ దేవుడు పారిపోయాడు, చనిపోయిన ఆ రెండు వందల మంది వివరాలు ఇవ్వండి, ఏ ఊరిలో ఏ రైతు చనిపోయాడో నలభై ఎనిమిది గంటల్లో నివేదిక ఇవ్వండి, నిజంగా రైతులైతే ఆదుకుంటాం. కేసీఆర్కి సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నాడు. అలాగే ఆరున జరిగే కాంగ్రెస్ జనజాతర సభ ఏర్పాట్లు పరిశీలించిన ముఖ్యమంత్రి. అంటే ఈ మధ్యన చాలామంది చూస్తున్నాం, ఎందుకంటే రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు అయితే మనం వింటున్నాం. ఎందుకంటే వర్షాలు పడట్లేదు, పంటలు అయితే నష్టపోతున్నాయి, రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనం ముందు వార్తల్లో కూడా మనం చదువుకోవడం జరిగింది. అయితే ఇక్కడ దానికి వివరణ ఏమిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఏమరిస్తున్నారని అంటే కరువుకు కాంగ్రెస్కు సంబంధం ఏమిటి అని అడుగుతున్నారు. అంటే ఈ కరువు కేసీఆర్ చేసిన పాపాల వల్లే కరువు వచ్చిందని అయితే ఆయన అంటున్నాడు. అంటే కేసీఆర్ పాపాల వల్లే వరుణదేవుడు పారిపోయాడు, అందుకనే వర్షాలు రావట్లేదు, అందుకనే ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, రైతులు కూడా నష్టపోతున్నారని చెప్పి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు కొంతమంది రైతులు అయితే పంటలు పండలేదు, నష్టపోయాము అని చెప్పేసి రెండు వందల మంది రైతులు చనిపోయారని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఏ ఊర్లో ఏ రైతు చనిపోయాడో వాళ్ళ డీటెయిల్స్ సహా మాకు ఇవ్వండి, వారు నిజంగా రైతులు అయితే కనుక వారికి మేము సహాయం చేస్తాము, వారిని మేము ఆదుకుంటాము, ఆ కుటుంబానికి రక్షణగా ఉంటాము, ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటామని చెప్పి ఇక్కడ రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి, ఏ ఊర్లో ఏ రైతు చనిపోయాడో నలభై ఎనిమిది గంటల్లో నాకు నివేదిక ఇవ్వండి, ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము, ఆ వాళ్ళకి నష్టపరిహారం అయితే ఇస్తామని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే నిజంగా రైతులైతే ఆదుకుంటాం, కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నాడు. అంటే నిజంగా వాళ్ళ రైతులైతే మేము ఆదుకుంటాం అని చెప్పేసి కేసీఆర్కి సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నాడు. ఇకపోతే ఆరున జరిగే కాంగ్రెస్ జనజాతర సభ ఏర్పాట్లు పరిశీలించిన ముఖ్యమంత్రి. అంటే ఆరో తారీఖున జరిగే కాంగ్రెస్ జనజాతర సభ ఏర్పాట్లు అక్కడ ఎలాగ ఉన్నాయి ఏంటి అని చేసి పరిశీలించడం అయితే జరిగిందంట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకపోతే చూడండి, రాష్ట్రంలో చనిపోయిన రైతుల వివరాలు ఇవ్వాలని, చనిపోయిన వారు నిజంగానే రైతులైతే వారి కుటుంబాలను ఆదుకునే బాధ్యత తమదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావుకు సవాల్ విసిరారు. అంటే ఎవరైతే వాళ్ళు రైతులు నిజంగా రైతులైతే కనుక వాళ్ళు వాళ్ళ వివరాలు నాకు ఇవ్వండి, నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను, వాళ్ళని మేము ఆదుకుంటామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి అయితే రేవంత్ రెడ్డి సవాల్ విసురుతున్నారు. కేసీఆర్కి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే ఏ ఊర్లో ఏ రైతు చనిపోయాడో ఇరవై ఎనిమిది గంటల్లో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని కోరారు. అయితే నిజంగా కేసీఆర్కి చిత్తశుద్ధి ఉంటే, ఆత్మవిశ్వాసం ఉంటే ఏ ఊర్లో ఏ రైతు చనిపోయాడో నలభై ఎనిమిది గంటల లోపు నాకు వారి డీటెయిల్స్ ఇవ్వండి, నేను ఆ రైతులు ఆదుకుంటాను, ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పి ఇక్కడ కేసీఆర్కి సవాల్ అయితే విసరడం జరుగుతుంది. ఎవరు? రేవంత్ రెడ్డి. ఇకపోతే ఎన్నికల తర్వాత వారి కుటుంబాలను సచివాలయానికి పిలిపించి మాట్లాడటమే కాకుండా వారిని ఆదుకునేందుకు చర్యలు చేపడతామని చెప్పారు. అయితే ఎన్నికల తర్వాత నేను వాళ్ళని నేనే పిలిచి వాళ్ళని వాళ్ళ వివరాలు తెలుసుకొని నేను వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పడం అయితే ఇక్కడ జరుగుతుంది. ఇకపోతే తుక్కుగూడ రాజీవ్ ప్రాంగణంలో ఈ నెల ఆరున తెలంగాణ జనజాతర పేరిట జరగనున్న కాంగ్రెస్ మహాసభ ఏర్పాట్లను జిల్లా ఇన్ఛార్జి మంత్రి డి శ్రీధర్ బాబుతో కలిసి ముఖ్యమంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు. వంద రోజులు కాంగ్రెస్ పాలనలో రెండు వందల మంది రైతులు చనిపోయినట్లు కేసీఆర్ చెబుతున్నారంటూ ఓ విలేకరి ప్రస్తావించగా సీఎం స్పందించారు. ఏమని స్పందించారో చూడండి. వర్షాకాలంలో వానలు పడకే కరువు, ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్కు వానాకాలం ఎప్పుడు వస్తుందో చలికాలం ఎప్పుడు వస్తుందో తెలవదా అని చెప్పి అయితే ఇక్కడ చెప్తున్నారు చూడండి. అంటే ఏ కాలంలో ఎప్పుడు ఏది ఉంటుందో ఆయన తెలవదా? ఒకవేళ రైతులు కనుక చనిపోయి ఉంటే కనుక వాళ్ళ వివరాలు నాకు నలభై ఎనిమిది గంటల్లో నాకు ఇవ్వండి, నేను ఆ కుటుంబాన్ని ఆదుకుంటానని చెప్పి అయితే అక్కడ రేవంత్ రెడ్డి అంటున్నారు. ఇక్కడ కేసీఆర్ ఏమంటున్నారు? కాంగ్రెస్ పాలన వల్లే, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్లే వర్షాలు పడవట్లేదు, కరువు ఏర్పడింది, రైతులు అందరూ ఆత్మహత్య చేసుకున్నారని కేసీఆర్ అంటున్నాడు. వారు ఎవరు చనిపోయారు, ఎంతమంది చనిపోయారు, వాళ్ళ వివరాలు నాకు ఇవ్వండి అని చెప్పేసి అక్కడైతే రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. ఈ వార్తలో చూసుకున్నట్లయితే మనకు చాలా క్లారిటీ ఉంది. ఏంటంటే ఎన్నికల వేడి అయితే చాలా ఒకరి మీద ఒకరు ప్రతిపక్షాలు మాట్లాడుకోవడం వల్ల చాలా వేడిగా అయితే ఉందని అయితే ఈ వార్తలో మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది.